BHASKARS area YouTube channel కు స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి ఈరోజు కోర్టు కేసు ఆర్డర్స్ అనేవి జారీ కాబోతున్నాయి. అంటే కోర్టు తీర్పు అనేది ఈరోజు ఇవ్వబోతోంది. మరి ఈరోజు ఇవ్వబోయే కోర్టు కేసు ఆధారంగానే ap DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు మరి షెడ్యూల్ ప్రకారం జరుగుతాయా లేదా అభ్యర్థులకు మరి ప్రిపరేషన్ కు తగినంత వంటి సమయం ఇవ్వండి అని కోర్టు చెప్తుందా అనేది ఈ రోజు తేలబోతోంది. మరి ఇది తేలిన తర్వాతే మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి స్లాట్ బుకింగ్ కావచ్చు లేదా పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కావచ్చు, వీటన్నిటి మీద మరి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కోర్టు కేసు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలకు మరి జడ్జిమెంట్ అనేది రాబోతోంది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ లోకి వెళ్ళాలి. హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డైలీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ కాకోకుండా మనం సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేయాలి. ఎప్పుడైతే ఇక్కడ సప్లిమెంటరీ కాజ్ లిస్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తామో అప్పుడు మనకి court wise, judge wise, advocate code wise, case wise, advocate wise అంటూ కనిపిస్తుంది. ఇందులో మనం ఈ రోజు డేటు అంటే మార్చ్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగును సెలెక్ట్ చేసుకొని ఇక్కడ జడ్జ్ వైజ్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనకు జడ్జెస్ నేమ్స్ అనేవి వస్తాయి. ఇందులో మన కేసును డీల్ చేస్తున్నటువంటి జడ్జి పేరు the honourable Shri Justice G Ramakrishna Prasad అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం court number five the honourable Shri Justice G Ramakrishna Prasad to be heard on Monday fourth day of the March twenty twenty four at two fifteen P M proceedings through hybrid mode అంటూ చూస్తూ ఉన్నాం. ఈ సప్లిమెంటరీ లిస్ట్ లో లిస్ట్ అయినటువంటి ఈ case W P slash four two six seven slash twenty twenty four అనేది ఫర్ ప్రొనౌన్స్మెంట్ ఆఫ్ జడ్జిమెంట్ అని క్లియర్ గా మెన్షన్ చేయడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ కేసును M Peddiraju versus State of Andhra Pradesh గా మనం పేర్కొంటూ ఉన్నాం. మరి దీనికి advocate M Abhigna, G P for services three Krishna district అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. క్లియర్ కట్ గా ఇక్కడ for the pronouncement of judgement అని పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి ఈ కోర్టు కేసుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఈ రోజు మధ్యాహ్నం రెండు పదహైదు గంటలకు రావడం జరుగుతుంది. మరి రెండు పదహైదు గంటలకు మరి విడుదలైనటువంటి ఈ జడ్జిమెంట్ మన వరకు సమాచారం రావడానికి మరో ముక్కాలు గంట అనుకున్నా మూడు గంటల కల్లా మనకి క్లారిటీ అనేది ఈ జడ్జిమెంట్ మీద వచ్చే అవకాశం ఉంది. మరి ఈ రోజు కోర్టు ఇచ్చే ఈ జడ్జిమెంట్ ఆధారంగానే మరి ఏపీ డిఎస్సి పరీక్షలు షెడ్యూల్ ప్రకారం జరుగుతాయా లేదా మరి ఒకవేళ కోర్టు అభ్యర్థులకు తగినంత సమయం ప్రిపేర్ అవ్వడానికి ఇవ్వండి అంటే మరి ఈ షెడ్యూల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. లేదు ప్రభుత్వం ఒక ఒకవేళ కోర్టు అనేది ప్రభుత్వంతో ఏకీభవించి ఏకీభవిస్తే మరి ఇదే షెడ్యూల్ ప్రకారం కూడా పరీక్షలు జరిగే అవకాశం ఉంది. మొత్తానికి ఈరోజు కోర్టు కోర్టు తీర్పు ఆధారంగానే మరి ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మరి దీని దీని ప్రకారమే మనకు స్లాట్ బుకింగ్ కావచ్చు, లేదా మామూలుగా అయితే మార్చ్ ఐదవ తేదీ నుంచి షెడ్యూల్ ప్రకారం అయితే మార్చ్ ఐదవ తేదీ నుంచి హాల్ టికెట్స్ రావాలి, అంటే రేపటి నుంచి హాల్ టికెట్స్ రావాలి. మరి ఈ కోర్టు తీర్పును ఆధారంగా చేసుకుని మరి షెడ్యూల్ అమలు చేయాలా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయించే అవకాశం ఉంది. ఇక మరోపక్క ఈ డిఎస్సిలో కేవలం ఆరు వేల వంద పోస్టులతోనే మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందని, అలా కాకుండా మరి పోస్టులు పెంచి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అంటూ మరి నిరుద్యోగులు నిరసన చేయడాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిరుద్యోగ ఉద్యోగ నియామకాలు చేపట్టండి అంటూ నిరుద్యోగ జేఏసీ డిమాండ్. అవనిగడ్డలో నిరసన తెలుపుతున్న ఏపీ నిరుద్యోగ జేఏసీ అంటూ ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ఎన్నికలకు వెళ్లాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏపీ నిరుద్యోగ ఓదార్పు యాత్రలో భాగంగా ఆదివారం అవనిగడ్డలో డిఎస్సి ఆశావాహులతో కలిసి అవనిగడ్డలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెగా డిఎస్సి అని నిరుద్యోగులకు ఆశ పెట్టి ఆరు వేల వంద పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారని, ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేలా మెగా డిఎస్సి ప్రకటించి ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రూప్ టూ ప్రాథమిక పరీక్షా ఫలితాలను రెండు వారాల్లోపు విడుదల చేస్తే ప్రధాన పరీక్షకు చదువుకోవడానికి సమయం ఉంటుందని, డిఎస్సి పరీక్ష జరిగే రోజే గ్రూప్ వన్ ప్రాథమిక పరీక్ష కూడా జరగనుందన్న దీనిని రద్దు చేయాలని, పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న ఇరవై ఆరు వేల ఉద్యోగాలను, డిజిటల్ గ్రంథాలయాల్లో ముప్పై వేల ఎనిమిది వందల పోస్టులను భర్తీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అవనిగడ్డలో శిక్షణ పొందుతున్న పలువురు నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్లకార్డులు ప్రదర్శించారు. ఇక మరోపక్క ఆర్మీ పబ్లిక్ స్కూల్లో ఉద్యోగాలు. సికింద్రాబాద్ లోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో పద్నాలుగు నాన్ టీచింగ్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఒక పోస్టు, అడ్మినిస్ట్రేటివ్ సూపర్వైజర్ రెండు పోస్టులు, accounts clerk for pre primary wing L D C, computer lab tech రెండు, లైబ్రరీన్ ఒకటి, అసిస్టెంట్ లైబ్రరీన్ పోస్ట్ ఒకటి, బయో ల్యాబ్ అటెండెంట్ ఒకటి, ప్రొక్టోరియల్ కమిటీ మెంబర్ రెండు, పారామెడికల్ ఒకటి, డ్రైవర్ రెండు పోస్టులు ఉన్నాయి. పోస్టును అనుసరించి tenth, inter, diploma, degree, library science, nursing diploma, computer పరిజ్ఞానం, పని అనుభవం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల పరిజ్ఞానం మరియు వీటన్నిటిని మనం అర్హతలుగా పరిగణించాలి. వేతనం పోస్ట్ అనుసరించి పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఎనిమిది వేల వరకు ఉంటుంది. వయసు పోస్ట్ అనుసరించి ముప్పై ఐదు నుంచి యాభై ఐదు ఏళ్ల వరకు వయసు అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. దరఖాస్తు ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకోవడానికి చిరునామా ఆర్మీ పబ్లిక్ స్కూల్, ఆర్కేపురం, సికింద్రాబాద్. దరఖాస్తు గడువు మార్చి పదహైదు రెండు వేల ఇరవై నాలుగు. ఒకవేళ దీనికి మీరు దరఖాస్తు చేయాలంటే ఈ వెబ్సైట్ ని సందర్శించినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. వెబ్సైట్ యొక్క address H T T P S colon double slash A P S R K Puram dot E D U dot in అనే వెబ్సైట్ లోకి వెళ్తే మరి ఆర్మీ పబ్లిక్ స్కూల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం మీకు పూర్తిగా తెలియడం జరుగుతుంది. ఇక పదో తరగతి హాల్ టికెట్లు ఈ రోజు విడుదల కాబోతున్నాయి. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పదో తరగతి హాల్ టికెట్లు సిద్ధం, నేటి నుంచి డౌన్లోడ్ ప్రక్రియ ప్రారంభం. ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పరీక్షలు, హాజరు కానున్న ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది విద్యార్థులు. పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ పరీక్షల విభాగం ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై వరకు జరిగే పరీక్షలకు విద్యార్థుల హాల్ టికెట్లను సిద్ధం చేసినట్లు పదో తరగతి పరీక్షల విభాగం డైరెక్టర్ దేవానందరెడ్డి ఆదివారం ఒక ప్రకటనలో వెల్లడించారు. పాఠశాలల యాజమాన్యాలు స్కూల్ కోడ్ నంబర్తోనూ విద్యార్థులు తమ పుట్టిన తేదీని నమోదు చేసి సోమవారం మధ్యాహ్నం నుంచి W W W dot B S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఆరు లక్షల ఇరవై మూడు వేల తొంభై రెండు మంది రెగ్యులర్ విద్యార్థులు టెన్త్ పరీక్షలకు హాజరు కానున్నారు. వీరిలో మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది బాలురు, మూడు లక్షల ఐదు వేల నూట యాభై మూడు మంది బాలికలున్నారు. గతేడాది పదో తరగతి తప్పి తిరిగి ప్రవేశం పొందిన వారు మరో లక్ష రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది కూడా రెగ్యులర్ గా పరీక్షలు రాయనున్నారు. ఈ ఏడాది మొత్తం ఏడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై మంది పరీక్షలకు హాజరు కానున్నారు. వీరి కోసం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు సెంటర్లను సిద్ధం చేశారు. ప్రధాన పరీక్షలు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీతో ముగుస్తుండగా మరో రెండు రోజులు ఓరియంటల్ వొకేషనల్ పరీక్షలు ఉంటాయి. విద్యాశాఖ నూట యాభై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్స్, ఆరు వందల ఎనభై రెండు సిట్టింగ్ స్క్వాడ్స్ ను సిద్ధం చేసింది. నూట ముప్పైకి పైగా కేంద్రాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మరి ఈ రోజు మధ్యాహ్నం నుంచి పదో తరగతికి సంబంధించినటువంటి హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి పదో తరగతి విద్యార్థులు W W W dot B S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్స్ ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.